హలో అండి, welcome to Honey Fashion. So ఈ వీడియోలో మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే సూపర్ డూపర్ ఆఫర్ సేల్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మీ అందరికీ నచ్చి మెచ్చే కలెక్షన్స్. సో చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు అనమాట ఆ కలెక్షన్స్కి. సో డైలీ వేర్ కలెక్షన్స్ కావాలి అని అడుగుతున్నారు, స్ట్రైట్ కట్ టాప్స్ వాళ్ళందరి కోసం ఫుల్గా స్టాక్ అయితే తీసుకురావడం జరిగింది. సో సూపర్ కలెక్షన్స్ అండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగున్నాయి అనమాట టాప్స్ అనేవి. సో ఈ వీడియోలో ఏ కలెక్షన్ అయినా సరే ఎనీ 3 tops అండి తీసుకోవాలి, 3 tops అయితే డెఫినెట్గా తీసుకోవాల్సిందే. సో ఎనీ 3 tops కూడా 999 రూపీస్ అండి, only 999 rupees and plus shipping అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ల్యాక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో వీడియో స్కిప్ చేస్తే చాలా మంచి కలెక్షన్స్ అండి, that reasonable prices తోటి సూపర్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చే, ఒక్కదాని మించి ఒకటి ఉందన్నమాట. డెఫినెట్గా ప్రతిదీ ఏదో ఒకటి నచ్చుతుంది, but single top 2 tops అయితే పాసిబుల్ అవ్వదు, 3 tops డెఫినెట్గా తీసుకోవాలి. సో ఫస్ట్ కలెక్షన్ చూసేద్దామండి. సూపర్ అంటే సూపర్ అనమాట, లుకింగ్ లైక్ ఏ వావ్ అన్నట్టుగా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ఫీల్ the fabric అండి, చాలా స్మూత్గా ఉంటుంది, ఫుల్ కంఫర్ట్ ఉంటుంది. ఒక్కసారి చూసేయండి, మీకు యో పార్ట్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేసింది చూసేయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు వచ్చేసింది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి, బయట చూసి నాకు చాలా బాగా నచ్చింది కలెక్షన్. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 హ్యాండ్స్ వస్తాయి. సో ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. టోటల్గా దీంట్లో 4 కలర్స్ అయితే ఉంటాయి. First colour. So photos ఏం తీయలేదండి, వీడియోని ఒకసారి వీడియోలో క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉందండి చూడండి. ఇదంతా కూడా మీకు లేస్తో డిజైన్ వచ్చేస్తుంది, చాలా బాగుంది, super duper collection. So back వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది అనమాట, స్ట్రైట్ కట్. సో లుక్ అయితే చూసేయండి. సో దీంట్లో టోటల్గా 4 కలర్స్ ఉన్నాయండి. సెకండ్ కలర్ చూద్దాం. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. సో డెఫినెట్గా 3 తీసుకోవాలండి, సింగిల్ టాప్ కానీ 2 tops కానీ ఇవ్వడానికి పాసిబుల్ అవ్వదు. Any 3 tops only 999 rupees అండి, 999 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది అడిషనల్. సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ, సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది. వీడియోలో స్ట్రైట్ కట్ టాప్స్ అన్ని కూడా అంతే ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి హాఫ్ వైట్ వస్తుంది, ఇది ఈ విధంగా అయితే ఉంటుంది, హాఫ్ వైట్ ఉంటుందండి. సో ఇదే అనమాట డిజైన్. సో నెక్స్ట్ చూసేద్దామండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి రియాన్ కాటన్ వస్తుంది, సూపర్గా ఉందండి కలెక్షన్ అయితే, చాలా బాగుందన్నమాట. వర్క్ కూడా చూసేయండి, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా మీకు ఇక్కడ కింద వరకు కూడా ఈ విధంగా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ దీంట్లో మీకు M to XXL వరకు కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, పింక్ కలర్ అయితే వస్తుంది. దీనిలో మీకు టోటల్గా 3 కలర్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ చూసేయండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. సో ఇట్లా. సో నెక్స్ట్ వచ్చేసి లావెండర్ షేడ్ అండి. వీడియోలో కొంచెం డిఫరెంట్ పడుతుంది, లావెండర్ చాలా బాగుంది లావెండర్ షేడ్ వచ్చేసి. సో వైటిష్ లా పడుతుంది కదా, వైట్ కాదు లావెండర్ షేడ్ అనమాట. మీకు ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, చూసండి ఒక్కసారి. సో నెక్స్ట్ వచ్చేసి వైట్, వైట్ కలర్ అయితే బయట చాలా బాగుంది చూడడానికి. సో ప్యూర్ వైట్ అండి, చూసేయండి.
సో ఇంకొక కలెక్షన్, ఇది కూడా rayon cotton, different fabric, different model అనమాట. ఒకసారి చూసేయండి. సో దీనిలో కూడా మీకు M to XXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. స్ట్రైట్ కట్ వస్తుంది. యోక్ పార్ట్ చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఈ విధంగా మీకు మంచిగా చమ్కీ వర్క్, థ్రెడ్ వర్క్ అనేది ఉంటుంది. చూసేయండి ఇట్లా. అన్నిటికీ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి. సో ఈ విధంగా ఉంటుంది. టోటల్గా దీనిలో కూడా సైజెస్ ఉంటాయండి, M to XXL. So next design చూసేద్దామండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి అయితే వస్తుంది అనమాట. చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ మంచి గ్రాండ్ లుక్ అయితే ఉందన్నమాట. డ్రెస్ అంతా కూడా మీకు మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. సో ఇదంతా కూడా ఈ విధంగా థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. సో యోక్ పార్ట్ వచ్చేసి ఇట్లా మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది, చూసేయండి ఇట్లాగా. సో ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. దీంట్లో సైజెస్ ఉన్నాయి, M to XXL వరకు సైజెస్ అవైలబుల్. సో దీనికి ఇన్నర్ లైనింగ్ ఉంటుంది. చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి, షైనీ ఉంటుంది. సో స్ట్రైట్ కట్ చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇంత మంచి కలెక్షన్ మళ్ళీ ఇలాంటి ఆఫర్స్ అయితే రావు. సో చూసేయండి. సో దీనిలో సారీ, ఇది ఇంకొక మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుందండి. చాలా బాగుంటుంది కలెక్షన్, వైట్ కలర్ కాంబినేషన్ అనమాట. సో మీకు యోక్ పార్ట్ అంతా కూడా చూసేయండి. ఈ విధంగా అయితే డిజైన్ అయితే వస్తుంది. మొత్తం చెంకీ వర్క్ వస్తుంది అండ్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేసింది, white colour pure cotton. So next చూసేద్దామండి. డిజైన్ అయితే సూపర్ గా ఉందండి. దీన్ని పాప్కార్న్ డిజైన్ అంటారు అనమాట. సో జార్జెట్ అయితే వస్తుంది. సో చూసేయండి, బబుల్స్ బబుల్స్ టైప్ లో ఉంటుంది అనమాట టాప్ అంతా. ఒక్కసారి దగ్గర నుంచి చూడండి, ఈ విధంగా బబుల్స్ టైప్ లో దీన్ని పాప్కార్న్ డిజైన్ అంటారు. సో ఇక్కడ మీకు ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. ఒరిజినల్ మిరర్స్ తో డిజైన్ ఉంటుంది. చాలా సింపుల్ అనమాట, కూల్, చాలా బాగుంటుంది. White colour and pink colour mix తో వస్తుంది అనమాట. సో దీంట్లో మీకు టోటల్ గా 4 కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ చూసేయండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, ఒక్కసారి చూసేయండి. ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట పాప్కార్న్ డిజైన్. సో లైటిష్ గా పడుతుంది, మంచి డార్క్ కలర్ లోనే ఉంటుంది ఇది, చూడండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దాం. ఇది వచ్చేసి ఇంకో కలర్ అనమాట. కొంచెం లైట్ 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 గా పడుతున్నాయి. సో చూడండి, ఇది వచ్చేసి ఇంకో కలర్. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్, లైట్ ఆరెంజ్ షేడ్ అనమాట. ఒకసారి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్. టోటల్ గా 4 కలర్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. బయట డ్రెస్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది, చాలా యూనిక్ గా ఉంటుంది వేర్ చేస్తే. సో చూసేయండి, ఇది వచ్చేసి ఇంకో కలర్. సో నెక్స్ట్ చూసేద్దామండి. సూపర్ కలెక్షన్ అండి. ఫ్యాబ్రిక్ విషయంలో వంక పెట్టాల్సిన అవసరమే లేదు, చాలా బాగుంది. స్ట్రైట్ కట్ అయితే వస్తుంది అండ్ కాలర్ నెక్ అనమాట. సో కాలర్ నెక్ అయితే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు కదా. సో స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 హ్యాండ్స్. సో ఫ్రంట్ వచ్చేసి చూసేయండి, ఇదంతా కూడా మీకు జరీ వర్క్ వస్తుందండి. చాలా సింపుల్, నీట్ గా, యూనిక్ గా ఉంటుంది కలెక్షన్. సో చూసేయండి టోటల్ గా డ్రెస్ లుక్. సో ఇట్లా అయితే వస్తుంది.
వీటిలో టోటల్గా 4 కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్, బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లాక్ అండి, సూపర్గా ఉంది బ్లాక్ కాంబినేషన్. సో బ్లాక్ ఇష్టపడని వాళ్ళే ఉండరు, చాలా మంది బ్లాక్ ఇష్టపడుతుంటారు. ఒకసారి చూసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి, మెజెండా పింక్ వస్తుంది, రెడ్ ఇట్లా పడుతుంది, రెడ్ కాదు పింక్. సో చూడండి, పింక్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. Straight cut. So దీనిలో సైజ్ వచ్చేసి స్మాల్ టు ఎల్ అండి, స్మాల్ టు ఎల్ వరకు ఉంటుంది. Collar neck. So next వచ్చేసి ఇది ఒక కలర్ చూసేయండి, రామా బ్లూ. టోటల్గా ఈ మోడల్లో 4 కలర్స్ అయితే ఉన్నాయి. రామా బ్లూ కలర్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. స్ట్రైట్ కట్ అనమాట. వీడియోలో అన్ని స్ట్రైట్ కట్టే వస్తాయి. ఒకసారి చూసేయండి, సూపర్గా ఉందండి, చాలా మంచి కాన్సెప్ట్. ఒకసారి చూసేయండి, డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ కాలర్ నెక్ వస్తుంది. కాలర్ నెక్ చాలా బాగుంటుంది వేసుకుంటే, నాకైతే సూపర్గా ఇష్టం collar neck. So 3/4 hands అనమాట. సో ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా సింపుల్ డిజైన్ అండి. కాలర్ నెక్ కదా, డ్రెస్ బయట చూడడానికి హైలైట్గా ఉందన్నమాట. సైజెస్ ఉన్నాయి, స్మాల్ టు XXL వరకు ఉంటాయండి. సింగిల్ కలర్ ఒకసారి చూసేయండి. బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్. పైన ఇలా గ్రీన్, బ్లూ, పింక్ అట్లా వచ్చేసింది అనమాట డిజైన్. ఒకసారి చూసేయండి. So single colour, sizes available. ఇంకొక మోడల్ అసలు సూపర్ అండి. ఇది కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్తో డైమండ్ షేడ్ తోటి సూపర్గా ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ విషయంలో అస్సలు వంక పెట్టాల్సిన అవసరమే లేదు, 100% బెస్ట్ క్వాలిటీ. సో చూసేయండి, చాలా సింపుల్ ఇష్టపడే వాళ్ళు బాగా నచ్చుతుంది. సో ఈ కలెక్షన్స్ అన్ని మీకు ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి చాలా బాగుంటుందండి. ఇంట్లో కూడా వేర్ చేయడానికి సూపర్ ఉంటుంది. సమ్మర్ స్పెషల్గా అయితే సూపర్ అనమాట, చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది. సో చూసేయండి, ఫ్రంట్ చాలా సింపుల్ డిజైన్ ఇట్లా వచ్చేసింది అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఒక చిన్న డిజైన్ ఇవ్వడం జరిగింది. 3/4 హ్యాండ్స్. సో నెక్స్ట్ చూసేద్దాం, లావెండర్ షేడ్లో అయితే వస్తుంది. వీటిలో కూడా సైజెస్ ఉంటాయి, సింగిల్ మోడల్ అనమాట. ఒకసారి చూసేయండి. సో మీకు ఫ్రంట్ వచ్చేసి ఇట్లా లేస్తో డిజైన్ వచ్చేసింది, సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో డ్రెస్ అయితే ఇట్లా ఉంది, ఒకసారి చూసేయండి. Small to XXL. So next చూసేద్దాం. చూడడానికి చాలా గ్రాండ్ లుక్ ఉందండి. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ వస్తుంది. అండ్ ఇక్కడ మిర్రర్ వర్క్ వస్తుంది చూసేయండి, ఇట్లా ఒరిజినల్ మిర్రర్స్ చూసారా, ఇలా వస్తుంది అనమాట. దీంట్లో కూడా మీకు సైజెస్ ఉంటాయి, small to XXL. So next చూసేద్దాం. కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి, బయట ఎక్సలెంట్ గా ఉంది చూడడానికి. సో 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. సో ఇది వచ్చేసి పర్పుల్ షేడ్ అయితే వచ్చేసింది. సో మీకు యోపాట్ వచ్చేసి చూసేయండి, ఈ విధంగా చెమ్కి వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. మంచి ఫ్లవర్ డిజైన్ అండి. సో చూసేయండి, ఎక్సలెంట్ గా ఉంది. ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట.
సో ఇలా 3 కలర్స్ ఉన్నాయి దీంట్లో. సైజ్ మాత్రం స్మాల్ టు ఎల్ వరకు ఉంటుంది. Small to L, XL double XL లేదు ఈ మోడల్లో. ఒకసారి వీడియోలోనే చెప్తున్నాను, వినేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి. 3 కలర్స్ కూడా మంచి డార్క్ కలర్ చార్ట్ అనమాట. ఒకసారి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్. సో చూద్దాం. సో చూసేయండి, గ్రే బ్లూ గ్రే షేడ్లో ఉందన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మంచి డార్క్ కలర్స్ అండి, 3 కలర్స్ కూడా. ఒకసారి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ అనమాట. ఇది వేరే మోడల్, రియాన్ కాటన్ వస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఒకసారి చూసేయండి. ఇది కూడా చాలా బాగుంటుందండి, కంఫర్ట్ ఉంటుంది అనమాట, కూల్. సో చూడండి. So small to M size వరకు అవైలబుల్గా ఉంది ఈ ప్యాటర్న్లో. సో నెక్స్ట్ చూసేద్దామండి. కలెక్షన్ చూసేయండి, సూపర్గా ఉంది. డిజైన్ అయితే చాలా యూనిక్గా ఉంది. ఒకసారి చూసేయండి. ఫ్యాబ్రిక్ మొత్తం సేమ్ రియాన్ కాటన్ అనమాట. సో థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది చూసేయండి. ఈ విధంగా సైడ్కి ఇట్లా డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. సో టాప్ అంతా కూడా మీకు ఇట్లా బూటీస్ టైప్లో అయితే వచ్చేసింది చూసేయండి. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. సో స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి అనమాట. చాలా బాగుందండి. నేను బాగుందని చెప్పడం కాదు, మీరే చూసి బాగుంది అనుకుంటారు అనమాట. అంత బాగుంది కలెక్షన్. 100% మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారండి ఈ కలెక్షన్కి. అన్నీ కూడా ఒకదాని మించి ఒకటి అయితే ఉందన్నమాట. సో దీంట్లో మీకు టోటల్గా 4 కలర్స్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ చూసేయండి, గ్రీన్ కలర్. వర్క్ కూడా చూసేయండి ఎంత బాగుందో. సో చూసేయండి ఇట్లా. సో సెకండ్ వచ్చేసి బ్లూ కలర్ అండి. సో ఇది వచ్చేసి బ్లూ వస్తుంది. సో పింక్ అండి, టమాటా పింక్ అంటారు కదా, ఆ పింక్ అన్నమాట. సో చూడండి pink colour. So grey, 4 colours ఉన్నాయి. డిజైన్ కూడా సూపర్గా ఉందండి. మీకు ఇంకా డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి కూడా సూపర్గా ఉంటుంది. మంచిగా కంఫర్ట్ ఉంటుంది అనమాట. సో దీంట్లో మీకు సైజెస్ వచ్చేసి స్మాల్ టు ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రతిదీ సైజ్ చెప్తున్నానండి, ఒకసారి చూసుకోండి. సో ఇది చూసేయండి. సో నెక్స్ట్ చూసేద్దామండి. దీనికి డిజైన్ వచ్చేసి ఫ్రంట్ చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. సో టాప్ అంతా ఈ విధంగా బోటీస్ అయితే ఉంటాయి అనమాట. సో దీనిలో కూడా మీకు 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, స్మాల్ టు ఎల్. సో చూసేయండి, చాలా యూనిక్గా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఇక్కడ నెక్ దగ్గర ఇలా డిజైన్ వచ్చేసింది కదా, సూపర్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి పింక్ కలర్ చూసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి స్కిన్ కలర్ అండి, క్రీమ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. సో చూడండి, ఈ కలర్ అయితే సూపర్ ఉందండి. సో చూడండి. సో చాలా స్లోగా అర్థం అవడానికి చూపిస్తున్నాను, క్లియర్గా ఉంటుందని ఒకసారి చూసేయండి. So next green.
సో ఇలా అయితే ఉందన్నమాట గ్రీన్. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి బ్లూ. టోటల్గా 4 కలర్స్ ఉంది. చూసేద్దాం. ఇది ఒక డిజైన్ అయితే వచ్చేసి చూడండి. ఇది కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. సో ఫ్రంట్ ఒకసారి దగ్గర నుంచి చూసేయండి, ఈ విధంగా వర్క్ వస్తుంది. అండ్ నెక్ దగ్గర కూడా ఇట్లాగే ఉంటుంది అనమాట. సో ఇదంతా కూడా వర్క్ ఉంటుంది. 3/4 హ్యాండ్స్. సో టోటల్గా డ్రెస్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. దీంట్లో ఈ మోడల్లో కూడా మీకు 4 కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి, పీచ్ కలర్ వస్తుందండి. ఒకసారి చూడండి, వర్క్ ఉంటుంది. కొంచెం కెమెరాలో క్యాప్చర్ చేయట్లే, బయట బాగుందండి. థ్రెడ్ వర్క్ వస్తుంది ఇట్లా సింపుల్గా. సో చూడండి ఇలా పీచ్ కలర్. సో ఇది వచ్చేసి గ్రీన్, మంచి గ్రీన్ అండి. చాలా లైట్ పడుతుంది, అంత లైట్ కాదు, గ్రీన్ బాగుంది. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ గ్రే, గ్రే కలర్ వస్తుంది చూడండి. సో నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. అన్ని ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది, డిజైన్ మారుతుంది అనమాట. సో చూసేయండి. సో ఇక్కడ వచ్చేసి మీకు ఫ్రంట్ ఈ విధంగా యోపాట్ దగ్గర ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసి చూసేయండి. థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంది కలెక్షన్. లైట్ కలర్ చార్ట్, దీంట్లో మీకు 4 కలర్స్ ఉంటాయి. సో ఇదంతా కూడా మీకు ఇక్కడ ఇట్లా బూటీస్ లాగా ఉంటుంది అనమాట. మంచి గ్రీన్ కలర్ అండి, కొంచెం లైటిష్ పడుతుంది, అంత లైట్ లేదు, బాగుంది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఒకసారి చూసేయండి. సో 4 కలర్స్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి చూసేయండి, ఇది వచ్చేసి ఇంకో కలర్. 4 కూడా లైట్ కలర్ చార్ట్. కొంచెం వీడియోలో అంత లైట్ కాకుండా బయట చాలా బాగుంటుంది. మంచి కలెక్షన్ అండి, ఒకసారి చూడండి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. సో నెక్స్ట్ వచ్చేసి పింక్. సో చూడండి, కాంబినేషన్ చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా అండ్ డిజైన్ కూడా చాలా నీట్గా ఉంది, వేర్ చేస్తే బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్ అండి, స్కిన్ కలర్. స్కిన్ కలర్ చాలా బాగుంటుంది, మంచి ఫేర్గా కనబడుతుంది స్కిన్ కలర్ వేస్తే. సో చూడండి స్కిన్ కలర్. టోటల్గా 4 కలర్స్ ఉన్నాయి.